ఈరోజు మనం అనుకున్నట్లుగానే నందమూరి నరసింహ యొక్క N B K one zero nine చిత్రానికి సంబంధించినటువంటి టీజర్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ టీజర్లో వచ్చినటువంటి డైలాగ్స్ మాత్రం ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నాయి, ప్రభంజనాన్ని సృష్టిస్తున్నాయి. ఇందులో ఈ డైలాగ్ వింటుంటే ఒళ్ళు కూడా పులకరిస్తున్నది. ఇంతకీ ఆ డైలాగు ఏంటంటే, దేవుడు చాలా మంచోడయ్యా, దుర్మార్గులకు కూడా వరాలిస్తూనే ఉంటాడు. వీళ్ళంతు చూడాలంటే జాలి, దయ, కరుణ ఇలాంటి పదాలకు అర్థమే తెలియనటువంటి అసురుడు రావాల్సిందే. అదిరిపోయేటటువంటి ఈ డైలాగు ఇప్పుడు సంచలనం సృష్టిస్తున్నది, అభిమానులకు ఆనందాన్ని కలిగిస్తున్నది. ఈ రోజున నందమూరి నరసింహ బాలకృష్ణ పుట్టినరోజు సందర్భంగా పలుచోట్ల అభిమానులు టపాకాయలు కాలుస్తున్నారు, మరికొన్ని చోట్ల కేకులను కోసుకుంటున్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నందమూరి అభిమానులు, ఇటు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభిమానులకు అందరూ కూడా పండగ చేసుకుంటున్నారు. ఈ ఎన్బీకే TEASER కూడా రికార్డులను, ప్రభంజనాన్ని సృష్టిస్తున్నది. మనందరం కూడా ఈ రోజున నందమూరి నరసింహానికి జన్మదిన శుభాకాంక్షలను తెలియపరిచేద్దాం, ఆనందించేద్దాం, పండుగ చేసుకుందాం.